అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే olive.
Back to back two మంత్స్లోనే two movies వస్తున్నాయి, టూ మంత్స్ గ్యాప్తోనే. ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఆఫ్టర్ ఈ టైం తర్వాత పొలిటికల్ పరంగా సక్సెస్ కొట్టారు మూవీతో, ఇది కంబ్యాక్ అని చెప్పొచ్చా?
అన్నా కింగ్ ఎక్కడైనా కింగే ఫస్ట్ ఆఫ్ ఆల్.
పొలిటికల్ పరంగా అది ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎక్కడైనా సరే కింగ్, ఎక్కడున్నా కింగే, ఆల్ ఓవర్ ఇండియా.
అన్నా మా వాడు ఇంత లగ్జరీ లైఫ్ వదిలేసి ఒక్క మూవీ చేయాలంటే ఈజీగా ఒక థర్టీ ఫార్టీ డేస్లో కంప్లీట్ చేస్తాడు. యాజ్ ఏ ఈజీగా ఒక పర్ డేకి టూ క్రోర్స్ చేసుకున్న ఈజీగా ఫిలింకి ఫిఫ్టీ క్రోర్స్ తీసుకో. అవన్నీ వదిలేసుకుని ఇంత లగ్జరీ వదిలేసుకుని అక్కడ ఎక్కడ మన కొండదేవర ఎక్కడది మన శ్రీకాకుళం అటు అటు సైడ్ వెళ్ళి తిరిగి చేయాల్సినంత ఏందన్నా, ఇక్కడ ఉండి ఎంతో లగ్జరీ లైఫ్ ఉంది, ఎందుకు ప్రజల కోసం చెయ్యాలి చెయ్యాలని ఎంతో పొలిటికల్ చూసాం మన. ఇలాంటి వాడు ఎవడో సొంత డబ్బులు చేసి ఖర్చు పెట్టినోడు ఎవడున్నాడన్నా, ఎవడున్నాడు చెప్పు?
ఇప్పుడు అంటే
ట్రోల్ చేసేవాళ్ళు అన్నావా? వాళ్ళు వాళ్ళు
ఫ్యానిజం, క్యాస్ట్ ఇవన్నీ పక్కన పెట్టేసి నిజంగా క్యారెక్టర్ చూసి అప్పుడు ట్రోల్ చేయమనన్న.
ఓకే, అంటే సీజీ వర్క్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఆల్రెడీ డైరెక్టర్ క్రిష్ గారు ఫస్ట్ డైరెక్ట్ చేశారు మూవీ, తర్వాత జ్యోతి కృష్ణ గారు హ్యాండిల్ చేస్తూ ఆయన డైరెక్షన్లో వెళ్తుంది. ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఓవరాల్గా సీజీ వర్క్ కానీ మూవీ మీద ఎక్స్పెక్టేషన్, మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉంది?
అంటే అప్పట్లో కరోనా అని సమ్ సమ్ పొలిటికల్ వల్ల కొన్ని కొన్ని గ్యాప్స్ వచ్చినాయి, ఓకే, బట్ అవన్నీ పక్కన పెట్టాను.
మాకు ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవన్న. అన్న స్క్రీన్ మీద వచ్చారా లేదా?
ఇప్పుడు ఏంటంటే మా కళ్యాణ్ బాబు రాజకీయాల్లోకి వచ్చాడు, ఫుల్ టైం చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు అది ఎలా ఉందంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ పడింది, పడ్డది అన్న, ఖచ్చితంగా కరోనా ఎఫెక్ట్ పడింది, మా డిప్యూటీ సీఎం అవటం ఆ ఎఫెక్ట్ పడింది, దానివల్ల కొంచెం డిలే అయ్యింది. ఇప్పుడు డిలే అయినా కానీ చాలా ఫైట్లు కానీ అవి కానీ పొద్దున్న కళ్యాణ్ బాబు చెప్పారు మనకి, చాలా నేను ఎఫెక్టివ్గా చేసాను. ఒక ఒక half an hour fight scene ఉంటుందంట. కళ్యాణ్ బాబు మార్షల్ ఆర్ట్స్ ఎప్పుడో నేర్చుకున్నా కూడా, యూకే యూఎస్లో నేర్చుకున్నా కూడా ఈ రోజు నేను తీసుకొచ్చి చేసాను అంటే అది చాలా నాకు కూడా చాలా ఒకసారి రీల్స్ చేసుకున్నట్టుందని చెప్పేసి అన్నారు. అదే చాలా బాగుంటుంది అనుకుంటున్నాం బ్రో.
టీజర్ టీజర్ గ్లిమ్స్ వచ్చిన దానికన్నా ట్రైలర్ వచ్చింది ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది అందరికి వచ్చిన వాళ్ళతో. మీకు ఎట్లా అనిపిస్తుంది మూవీ ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఎక్స్పెక్ట్ ఎంత అనుకుంటున్నారు వచ్చింది?
అన్న కలెక్షన్ ప్రకారం నేను మాట్లాడినా, నా కల అన్న కలెక్షన్ వంద కోట్లు డొనేషన్ ఇచ్చి వాడికి వెయ్యి కోట్లు వచ్చినా ఇదిగో ఇంట్రుకా ఇంట్రుకా ఈ కలెక్షన్తో పని లేదన్న మాకు.
సంబంధం లేదన్న, స్క్రీన్ మీద చూసారా లేదా అన్న వచ్చారా లేదా?
స్క్రీన్ మీద కళ్యాణ్ పడ్డాడా లేదంతే, దేవుడు కళ్యాణ్ బాబు దేవుడు అంతే
ఏ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్? Hari Hara VeeraMallu, ఓజీ. మీరు
అన్నా.
ఏ సినిమా అయినా పవన్ కళ్యాణ్ ఓల్డ్ సినిమా అయినా పర్లేదు, రీ రిలీజ్ అయినా పర్లేదు, మాకు ఉండాల.
కళ్యాణ్ మా వెయిటింగ్. గబ్బర్ సింగ్ సంధ్యాలో three times three fan shows కూడా వరుస చూసాను మేము.
బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి వచ్చినాం.
విజయవాడ నుంచి ఈవెంట్కి, పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్. ఓకే, ఎట్లా అనిపిస్తుంది back to back two months గ్యాప్లోనే రెండు సినిమాలతో వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, మీకు ఎట్లా అనిపిస్తుంది ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత?
బాగుంది. ఆయన ఆయన సినిమాలు బాగుంటాయి, ఆయన పరిపాలన బాగుంది. తక్కువ ఆంధ్రాలో
ఆంధ్ర. ఓకే, మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
సినిమా టీజరు ఇవన్నీ చూసారా? Trailer, glimpse?
Cinema అంటే నేను టీవీలో చూస్తా కానీ హాల్ కాడికి పోయి చూడలేదయ్యా. చూసేవాడిని చిరంజీవి గారి సినిమాలు బాగుండే అప్పుడు అప్పుడు చూసేవాడిని.
ఓకే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? Always three days gap movie movie మీద ఎక్స్పెక్టేషన్స్ మీకు ఎట్లా ఉంది? ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు సినిమా Hari Hara VeeraMallu movie?
బాగుంది. మాకు టీవీలో కూడా చూసినాం, బాగుంది.
బాగుంది. ఓకే,
ఓ అసలు ఏమో బాగుంది.
బాగుంది. సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయి? పాటలు
పాటలు సాంగ్ బాగుంది.
బాగుంది.
ఓకే,
ఓకే, చూడడానికి ఎలా అనిపిస్తుంది కళ్యాణ్ గారిని ఇప్పుడు దాకా చూసిన లుక్ కన్నా ఈ సినిమాలో కొంచెం హిస్టారికల్ మూవీ, పీరియాడిక్ డ్రామా కదా, దీంట్లో ఎట్లా అనిపిస్తుంది లుక్ వైజ్?
బెస్ట్, ఇది ఇంకా బెస్ట్, ఇది ఇంకా బెస్ట్.
బెస్ట్, ఇది ఇంకా బెస్ట్. ఓకే, ఏం చెప్తారు ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి?
ఇది ఏంటి పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తాం, బాగుంది. ఆయన డిప్యూటీ సీఎం అయిన కాడ నుంచి అక్కడ ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టిండుగా, జనసేన పార్టీ పెట్టి టీడీపీ పార్టీ, బీజేపీ మొత్తం మూడు కూటమిగా పెట్టారు. కూటమి పెట్టి జగన్ ఓడించారు. జగన్ ఓడించిన కాడ నుంచి మాకు ఆంధ్ర మంచిగా పరిపాలన బాగుంది.
Okay, thank you Babu.
మంచిగా పనులు, రోడ్లు, మరి ఇంతకుముందు చెత్త అసలు తీసుకుపోయాడు కాదు పంచాయతీలు. పంచాయతీలకి డబ్బు బాగా ఇచ్చేసిండు. పంచాయతీలు బాగా శుభ్రం చేస్తున్నారు చెత్త అంతా తీసుకొని.
Okay
రోడ్లు కూడా బాగా బాగున్నాయి.
okay, thank you Babu.
Thank.